సుజలాం సుఫలాం మలయజ శీతలాం మన భారతం. నిరంతరం ప్రవహించే నదీమ తల్లుల గలగలలతో వివిధ పుష్ప ఫల ధాన్య సమృద్ధమై శోభిల్లుతున్న మన భారతం మనకు ప్రకృతి ప్రసాదిత వరం. సాక్షాత్తు అన్నపూర్ణాదేవి కొలువైన మన పుణ్యభూమి పాడి పంటలతో సహజ వనరులతో సుభిక్షమై విరాజిల్లుతున్నది. అందుచేత మనకు నిర్లక్ష్యం ఎక్కువైంది. ఆహారం విలువ తెలియకుండా పోతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని నుడివిన పెద్దల మాట పెడచెవిన పెడుతూ నేడు ఆర్భాటాలకు పోయి వేడుకలలో ఆహార వృధా నిత్యకృత్యమైపోయింది. వేడుకల్లోనే కాదు, ఇళ్లలో కూడా ఆహారపు వృధా జరుగుతూనే ఉంది. ప్రకృతి ప్రసాదించిన ఆహారానికి విలువ ఇవ్వకపోవడం ప్రకృతిని అవమానించడమే కదా. ఒక్క గోధుమ గింజ అంతర్జాతీయ సంబంధాలను, అంతర్జాతీయ వాణిజ్యాన్ని కూడా శాసించగలదు అన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అందుకే ఆహార వృధాని అరికడదాం, అందరం అందుకు కట్టుబడి ఉందాం. మన పెద్దలు ఎంతటి విలువనిచ్చారో ఆహారానికి, ప్రకృతి వనరులను ఎలా ఆరాధించారో మనకు తెలుసు. ఈ తరం తెలుసుకోవడానికి శ్రీ పాణ్యం రామనాథ శాస్త్రి గారు సంకలనం చేసి ముద్రించిన ఆధ్యాత్మిక కథల పుస్తకం నుంచి ఒక కథ శ్రీ ఉపేంద్ర సింగ్ గారి గళం నుంచి మీకోసం చిన్నారులకు తప్పనిసరిగా వినిపించండి. ఆహారపు విలువ తెలియజేయండి. మీరు సైతం ఆహారపు వృధా అరికట్టడంలో దయచేసి భాగస్వాములు కండి.
తిరువళ్ళువర్, వాసుకి అను ముని దంపతులు ఒక ఆశ్రమంలో నివసించేవారు. ఆ తిరువళ్ళువర్ భోజనానికి కూర్చునే ముందు ఒక సూది, ఒక గిన్నెలో నీళ్లు ఆకుపక్కనే పెట్టమని భార్యకు చెప్పేవాడట. ఆమె ఎందుకు, ఏమిటి అని అడగకుండా రోజు సూది, గిన్నెలో నీళ్లు పక్కన పెట్టేదట. వాటిని ఆయన ఉపయోగించేవాడే కాదట. ఎందుకు వాడటం లేదు అని ఆవిడ ఒక్కరోజు అడిగేది కాదట. కొన్నేళ్లకు ఆవిడ జబ్బుపడి మరణశయ్యపై ఉందట. అప్పుడు ఆవిడ భర్తను, మీరు రోజు సూది, చిన్న గిన్నెలో నీళ్లు ఆకుపక్కన పెట్టమనేవారు, కానీ దాన్ని వాడేవారు కాదు, ఎందుకో తెలుసుకోవాలని ఉంది అని అడిగిందట. అప్పుడు ఆ ముని, నీవు వడ్డించేటప్పుడు ఎప్పుడైనా ఒక మెతుకు కింద పడుతుందేమోనని దాన్ని ఆ సూదితో గుచ్చి ఆ గిన్నెలోని నీళ్లల్లో ముంచి కడిగి ఆకులో వేసుకోవాలని అలా పెట్టమనేవాడిని. ఒక్క మెతుకు కూడా వృధా పోకూడదని నా నియమం.
ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా నీవు వడ్డించేటప్పుడు ఒక్క మెతుకు కూడా కింద పడవేయలేదు. ఆ సూది నీళ్ల అవసరం నాకు రాలేదు అన్నాడు. సూది ఎందుకు పెట్టమన్నారు అని ఒక్కనాడు నీవు నన్ను ప్రశ్నించలేదు. వాడని దానికి సూది నీళ్లు ఎందుకు పెట్టమనడం అని విసుక్కోలేదు. నీ ఓర్పుకు నాకు చాలా ఆశ్చర్యమేసేది. నీ వంటి భార్య లభించటం నా పూర్వజన్మ పుణ్యఫలం. నీకు పుణ్యలోకాలు కలుగునట్లు వరమిస్తున్నాను అన్నాడట. తర్వాత ఆవిడ మరణించింది, పుణ్యలోకాలకు చేరుకుంది. అందువలన మీరు కూడా అన్నాన్ని నీటిని ఎప్పుడూ వృధా చేయకండి.